శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు మొదటి శ్రావణ శుక్రవారం పంచమి మామూలు రోజు కాదు. రాత్రి పడుకునే ముందు రహస్యంగా ఒక రూపాయి బిళ్ళతో ఇలా చెయ్యండి చాలు, అమ్మ అష్టైశ్వర్యాలతో మీ ఇంటికి వస్తుంది. మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే తప్పకుండా తొలగిపోయి ధనం ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తుంది. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మంగళవారం, శుక్రవారం, ఆదివారంకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. శుక్రవారం అందులో కూడా పంచమి కావడం వల్ల అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి తిథి కూడా వస్తుంది. కాబట్టి ఈ రోజు రాత్రి మీరు పడుకునే ముందు రహస్యంగా ఈ చిన్న పరిహారం చేసుకున్నట్లయితే మీకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటిల్లిపాది కూడా అష్టైశ్వర్యాలతో సుఖంగా జీవిస్తారు. శ్రావణ మాసం అంటే చాలామంది ఎంతో నిష్ఠగా లక్ష్మీ అమ్మవారిని పూజిస్తారు. అయితే పూజలు ఎందుకు చేయాలంటే, శ్రావణ మంగళవారం, శుక్రవారం రోజు ఎందుకు అంత ప్రాధాన్యత అంటే స్వయంగా పరమేశ్వరుడే వివరించి చెప్పారు. అయితే ఇప్పుడు అది తెలుసుకుందాం. అయితే ఎంతో పవిత్రమైనటువంటి మాసంగా శ్రావణ మాసంలో వచ్చేటటువంటి రెండో వారంలో అంటే వరలక్ష్మీదేవిని పూజించి వరాలు పొందుతారు. శ్రావణ మాసంలో సోమవారం, మంగళవారం, శుక్రవారం, ఆదివారం పవిత్రంగా పూజలు చేస్తారు. ఈ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాలు, ఆదివారాలు చేసే పూజలు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. గ్రహ దోషాలను కూడా తొలగిస్తుంది. మనకున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. శ్రావణ మాసం గురించి పరమేశ్వరుడు స్వయంగా చెప్పిన మాట ఇది. అయితే ఈ ఏడాదిలో 12 నెలలు శ్రావణ మాసం చాలా పవిత్రమైనది. లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైనది కాబట్టి సాక్షాత్తు ఆమె భర్త అయిన విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం రోజున శ్రావణ పౌర్ణమి వచ్చింది కాబట్టి ఈ నెల శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ నెల చాలా విశిష్టమైనది. ఈ నెలలో చేసే పూజలు చాలా మహిమ కలదని స్వయంగా పరమేశ్వరుడే మనకి తెలియచేశారు. అయితే లక్ష్మీ అమ్మవారికి రంగు, రూపం, సువాసన, శుచి, శుభ్రత, మంచి మనసుతో మంచి మాటలు అనుకుగా ఉండే ఇల్లు, భార్యాభర్తల యొక్క అనుకూలత ఎంతో ఇష్టం. ఏ ఇంట్లో అయితే భార్యాభర్తల అన్యోన్యతో ఉంటారో, ప్రేమానురాగాలతో ఉంటారో, ఆ ఇల్లు పరిశుభ్రంగా ఉంటుందో, పిల్లలు చెప్పిన మాట విని బుద్ధిగా ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అంతేకాదు, ఇక ఏ ఇంట్లో అయితే పూజలు ఉంటాయో, భక్తి భావన ఉంటుందో, ఏ ఇంట్లో అయితే శుభ్రం పరిశుభ్రతతో పాటు ఏ ఇంట్లో అయితే నిత్యం దీప ధూపారాధన ఉంటుందో, ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవిని పూజిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు తప్పకుండా తిష్ట వేసుకుని ఉంటారు. నిజానికి లక్ష్మీదేవిని పూజించే దానికన్నా అమ్మవారికి ఇష్టమైనటువంటి విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఎక్కువ పుణ్యం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. లక్ష్మీదేవికి శుభప్రదమైన వస్తువులు అంటే శుభప్రదమైనటువంటి రంగు దుస్తువులన్నా సరే చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి శుక్రవారం రోజంటే రేపు శుక్రవారం రోజున శుభప్రదమైన రంగు దుస్తులను ధరించాలి. అంటే పసుపు రంగు, ఎరుపు రంగు వంటి దుస్తులను ధరించాలి. సూర్యుడు ఉదయించక ముందే లేస్తే అలాంటి ఇంట్లో లక్ష్మీ అమ్మవారు ఆనంద తాండవం చేస్తుంది. మళ్ళీ సూర్యుడు అస్తమించిన తర్వాత ఖచ్చితంగా సూర్యుడు ఉదయించే ముందే లేవాలి. సూర్యుడు అస్తమించిన తర్వాత నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో నిద్రపోకూడదు. అలా ఎవరైతే సూర్యుడు ఉదయించక ముందు లేస్తారో, సూర్యుడు అస్తమించిన తర్వాత పడుకోరో అలాంటి ఇంట్లో లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉంటుంది. సూర్యుడు ఉదయించిన తర్వాత నిద్ర లేచిందా అంటే బారెడు పొద్దెక్కినా ఇంకా సరే నిద్రపోతూ ఉంటారు కదా. అలాగే సూర్యుడు అస్తమించాక సాయంకాలం వేళలో భోజనం చేసినా సరే, నిద్రించినా సరే ఆ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు అస్సలు ఉండరు. ఎన్ని పూజలు చేసినా ఉండదు. అంతేకాదు, చీపురును కాలుతో తన్నినా, గడప పైన కాలు పెట్టినా ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ముఖ్యంగా శుక్రవారం రోజుల్లో పాలును కానీ పెరుగును కానీ ఎవరికైనా సరే సంధ్యా సమయంలో దానం ఇచ్చినందువల్ల, చింతపండు దానం ఇచ్చినా సరే, దొడ్డుప్పును దానంగా ఇచ్చినా సరే, డబ్బులు ఇచ్చినా సరే లక్ష్మీదేవి అలాంటి ఇంట్లో నిల్వ ఉండదు. అలాగే శుక్రవారం రోజు వేళ్ళు గోళ్ళు కట్ చేసుకున్నా, జుట్టు కట్ చేసుకున్నా లక్ష్మీ అమ్మవారు ఆగ్రహంతో ఉంటుంది. శనీశ్వరుడు మనకి కష్ట నష్టాలను తెచ్చిపెడతారు. కాబట్టి ఆ సమయంలో అలాంటి పనులు చేయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజుల్లో అంటే శ్రావణ శుక్రవారం రోజుల్లో ఏ పని చేయాలంటే సాయంత్రం సంధ్యాదీపాన్ని తప్పకుండా వెలిగించాలి. గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. శుక్రవారం రోజున గుమ్మం పక్కనంటే గుమ్మానికి ఎదురుగుండా చెప్పులు విడవకూడదు. చీపుర్ని గుమ్మానికి అడ్డంగా పెట్టకూడదు. శుక్రవారం రోజుల్లో ఈ పనులు తప్పకుండా చేయాలి. శుక్రవారం రోజుల్లో ఇంట్లో ఏదైనా తీపి పదార్థాన్ని వండాలి, నైవేద్యంగా అమ్మవారికి పెట్టాలి. ఇలా చేస్తే అమ్మవారు ఇంట్లో తప్పకుండా ఉంటారు. అలాగే శుక్రవారం రోజుల్లో ఇంట్లో ధూపం దీపం తప్పకుండా చేయాలి. ఇలా శుక్రవారం రోజు ఇల్లును శుభ్రం చేసి ఇంట్లో ధూపం వేసి ఎర్రని పూలతో అక్షింతలతో అమ్మవారిని పూజించాలి. ఇకపోతే శుక్రవారం రోజు అంటే రాత్రి మనకి అన్ని పనులు అయిన తర్వాత రాత్రి పడుకునే ముందు ఒక్క రూపాయితో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకుండేటటువంటి ఆర్థిక సమస్యలైనా అప్పుల సమస్యలైనా తప్పకుండా తొలగిపోతాయి. మీకుండేటటువంటి ఎలాంటి నరదృష్టి అయినా సరే, మీ ఇంట్లో ఉండేటటువంటి నరదృష్టి అయినా సరే, నెగిటివ్ ఎనర్జీ అయినా సరే, ఎలాంటిదైనా సరే పోయి మీకు ధనం సంపాదించుకునే మార్గాలనేవి, అవకాశాలనేవి మీ చుట్టూ వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా రాత్రి 12 లోపు శుక్రవారం పడుకునేటప్పుడు ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు. రూపాయి బిళ్ళతో ఈ చిన్న పరిహారం చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. అయితే రాత్రి పడుకునే ముందు ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. రూపాయి బిళ్ళను తీసుకొని అంటే మీ ఎడమ చేతిలో పెట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరిగేయండి. అంటే మీ ఇంట్లో బెడ్రూమ్, వంటగది, హాలు, బాత్రూమ్ ఇలా అన్ని గదులు కూడా తిరిగేయండి. అలా తిరిగేటప్పుడు మీకు అంటే మీరు ఏ దేనికోసమైతే ఈ పరిహారం చేస్తున్నారో, అంటే మీరు ఏ కష్టం తీరాలని ఈ పరిహారం చేస్తున్నారో ఆ కష్టాన్ని అమ్మవారికి చెప్పుకోవాలన్నమాట. అమ్మా, మాకు ఎలాంటి కష్ట నష్టాలు రాకూడదు, సంతోషంగా ఉండాలి, ఆర్థికంగా బాగుండాలి తల్లి, ఏదో ఒక విధంగా ధనం వచ్చేలా చూడు తల్లి అని అమ్మవారిని మనసులో వేడుకోండి. అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా చెప్పుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కానీ, ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అని కానీ అమ్మవారి యొక్క మంత్రాన్ని ఏదైనా సరే లక్ష్మీ అమ్మవారి యొక్క మంత్రాన్ని చెప్పుకోవాలన్నమాట. మీకుండే సమస్యని మీ మనసులో గట్టిగా సంకల్పం చేసుకొని అదే సమయంలో అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా చెప్పుకోవాలి. అలా చెప్పుకున్న తర్వాత మీరు ఇల్లంతా తిప్పిన తర్వాత కొంచెం పసుపును తీసుకొని దానిలో వాటర్ కలిపి ఒక ముద్దలా చేసుకోవాలి. ఆ పసుపు ముద్ద మధ్యలో మీ ఎడమ చేతిలో ఉండేటటువంటి రూపాయి కాయిన్ను పెట్టేయండి. ఆ తర్వాత ఆ పసుపు ముద్దను తీసుకువెళ్ళి మీ ఇంటి డోరు బయట గుమ్మానికి ఎడమ పక్కన పెట్టి ఇంక పడుకోండి. మళ్ళీ మర్నాడు ఉదయం లేచిన తర్వాత మీరు బయటికి వెళ్ళినప్పుడు ఇది పట్టుకుని వెళ్ళి ఎక్కడైనా సరే పర్వాలేదు, రోడ్డు మీదైనా సరే పర్వాలేదు, పడిస్తే మంచిది. ఇలా ఎప్పుడైతే శ్రావణ శుక్రవారం రోజు రాత్రి పడుకునేటప్పుడు రహస్యంగా ఈ చిన్న పరిహారం చేస్తారో మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటుంది, ధనానికి లోటు రాదు, ఏ పని చేసినా కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.